హలో ఎవ్రీవన్, స్టాక్ వచ్చిందండి, కొద్దిగా వచ్చింది దసరా కోసం అయితే. అంటే డిఫరెంట్ యూనిక్ పీసెస్ కావాలనుకున్న వాళ్ళ కోసం అయితే ఎంత కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ సారీస్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. అన్ని రేర్ పీసెస్, అన్ని బోటిక్ స్టైల్ సారీస్, చాలా బాగుంది చూడండి. ఇదంతా కూడా మనకి హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ శారీస్, కిందంతా కూడా సన్నటి లేసు, సిమ్రా స్మోక్ క్లాత్. ఎంత బాగున్నాయో అసలు పీసెస్ అయితే. దీంట్లో ఒక టూ కలర్స్ మాత్రం వచ్చాయి. మీకు దీని మీద కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుంది హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్. ఇవన్నీ కొంచెం కాస్ట్లీ పీసెస్, బట్ మనమైతే చాలా రీజనబుల్ రేట్ ఇస్తాం. షాప్ అయితే విజిట్ చేయొచ్చు. దీంట్లో టూ కలర్స్ శారీస్ అనేవి వచ్చాయండి. బల్క్ కాబట్టి ఇలానే వస్తాయి, ఎక్కువ ఎక్కువ కలర్స్ రావు. అండ్ ఒకళ్ళు తీసుకునేది ఒకరికి యూనిక్ పీసెస్ ఉంటాయి. ఇది ప్యూర్ కలంకారీ అద్దకం శారీస్ అండి. దీంట్లో కూడా మనకి ఓన్లీ టూ పీసెస్ మాత్రమే వచ్చాయి. టూ కూడా బ్లూలో వచ్చాయి అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా స్మూత్ క్లాత్ విత్ బ్లౌజ్ తో టూ పీసెస్ వచ్చాయి. ఇవి కూడా మనం చాలా డిస్కౌంట్ సేల్ లో ఈజీగా ఇచ్చేస్తాము. మల్బరీలో బెనారసి పట్టు అండి, ఎంత బాగుందో, లైట్ వెయిట్. మనకి ఇదంతా కూడా వీవింగ్, ప్రింట్ కాదు వీవింగ్. బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ టైప్ లో ఇచ్చారు. ఇవి కూడా టూ పీసెస్ వచ్చి అంతా కూడా ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వీటికి సంబంధించి కాస్ట్ అవన్నీ ఇంకా నేను బిల్స్ చూడను, బట్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మన షాప్ లో అయితే ఎప్పటికప్పుడు డిఫరెంట్ స్టైల్ శారీస్ అనేవి వస్తూనే ఉంటాయండి. దాంట్లో ఇంకో కలర్ వచ్చేసి పింక్, పింక్ వచ్చేసి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి దాండియా అండి. దాండియాలో హ్యాండ్ పెయింటింగ్ సింగిల్ పీస్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది అసలు దాండియాలో. ఇది కూడా సింగిల్ అంటే సింగిల్ పీస్ అన్నమాట. ఎంత బాగుందో. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ ముల్తానీ పట్టు అండి. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్. కంచి బార్డర్ వస్తుంది దీనికి అంతా కూడా. శారీ అంతా ఇలా వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా టూ పీసెస్ అనేవి వచ్చాయండి. కలర్స్ అనేవి చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా వస్తాయి. ఇవి కూడా యూనిక్ పీసెస్. ప్యూర్ బెనారసి కడ్డీ జార్జెట్ శారీ అండి. ఇది ఎంత మంది అడుగుతున్నారో. అండ్ త్రివేణక్క అన్నయ్య ఆవిడ పర్సనలీ ఒక అక్క శ్రీ దేవక్క కట్టుకుంటే అడిగారనమాట. ట్రజల్స్ అనేవి ఎల్లో కలర్ లో వస్తాయి, బ్లౌజ్ అనేది ఎల్లో కలర్ లో యూనిక్ పీస్ ఇస్తాడు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ సింగిల్ పీస్ వచ్చింది. కావాలనుకుంటే ఇది కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. త్రివేణక్క చాలా సార్లు నన్ను అడిగారు ఈ శారీ కోసం దేవక్క కట్టుకున్నప్పుడు పర్సనలీ చెకింగ్ చేయమని. బట్ ఇప్పుడు ఈసారి వీడియోలో పెట్టాను. సింగిల్ పీస్ వచ్చిందండి ఇది.
ఇది హ్యాండ్ హ్యాండ్ పెయింటింగ్ తో వేశారండి. ఇదంతా కూడా సీకో గద్వాల్ పట్టు క్లాత్, దీని మీద హ్యాండ్ పెయింటింగ్ శారీ. ఎంత బాగుందో చూడండి. చిన్న లైట్ వెయిట్ లోటస్ తో ఎంత బాగా వేశారో. దీంట్లో ఇదొకటి అండ్ లైట్ గ్రీన్ కలర్ ఒకటి, టూ పీసెస్ అనేవి వచ్చాయి. అన్ని కూడా డిఫరెంట్ స్టైల్స్. టూ శారీస్ అనేవి ఇది కూడా మనకి పట్టులో వచ్చినాయండి. రెండు కూడా రెండు కలర్స్ అండ్ బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఇది వచ్చేసేసి మనకి కొంచెం డిఫరెంట్ టైప్ లో ఉంటుంది అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. మీకు బుట్టి వస్తుంది శారీ అంతా కూడా పెన్ కలంకారీ శారీ. పెన్ కలంకారీ శారీలో అండ్ కోటా కాదండి, ప్యూర్ మనకు వచ్చేసేసి క్లాత్ అంతా కూడా పట్టు టిష్యూ వస్తుంది అనమాట. పట్టు టిష్యూలో వస్తుంది ఇది. పెన్ కలంకారీ పట్టు టిష్యూ అనమాట. మీకు ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది చూడండి, అంతా కూడా పట్టు వీవింగ్ కనిపిస్తుంది. సేమ్ మళ్ళీ దీంట్లోనే కోటాలో పెన్ కలంకారీ శారీస్ వచ్చాయి. ఒక త్రీ పీసెస్ వచ్చాయండి. మీకు రియల్ పీస్ అనేది చాలా బాగుంటుంది, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. మొన్న వచ్చినప్పుడు అందరూ అడిగారు. ప్యూర్ కోటా అండి, కోటాలో పెన్ కలంకారీ. కడితే వేర్ చేస్తే అద్దరిపోతుంది అనమాట. ఇదిగో పట్టులో కట్ వర్క్ అండి. శారీ అంతా కూడా పట్టు వస్తుంది, సెమీ పట్టు వస్తుంది. సెమీ పట్టుకి కిందంతా కూడా కట్ వర్క్ బార్డర్. దీంట్లో కూడా ఇది కూడా బోటిక్ స్టైల్ పీసెస్ రెండే రెండు వచ్చాయి. ఎంత బాగున్నాయో చూడండి అసలు. పట్టు మీద కట్ వర్క్ అంటే ఎంత బాగుంటుందో మీకు అర్థమవుతుంది. అండ్ డిఫరెంట్ గా ఒక ఫ్యాన్సీ శారీ వచ్చింది. అండ్ ఇంకొకటి దాండియాలో పట్టు వస్తుందండి. దాండియాలో పట్టు ఎంత బాగుంటుందో, ఇంక ఫాల్ వేసే అవసరం ఉండదు. దీనికి అంతా కూడా కింద దాండియాలో ఇలా పైపింగ్ అనేది ఫాల్ చేసేసే ఉంటుంది. శారీ అంతా వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్ స్టైల్. పళ్ళు blouse super combination. Single piece వచ్చింది. ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ప్యూర్ డోలా, డోలాకి వచ్చేసి red colour border and sari colour combination అద్దరిపోతుంది. యూనిక్ గా రెడ్ కలర్ లో మనకి బ్లౌజ్ పీస్ అనేది ఇస్తాడు. చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇంతవరకు శారీస్ అనేవి వచ్చాయండి. కావాలనుకున్న వాళ్ళు మనకి ఇంకా ఇంకా పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, బెనారస్ శారీస్ ఉన్నాయి. ఇంత మంచి శారీస్ కి ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి దసరా సందర్భంగా ఎవరికైనా శారీస్ కావాలనుకుంటే కాంటాక్ట్ అవుతారు. కొంచెం వీడియోని షేర్ చేయండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు ఒక మంచి బూస్టర్ ఇస్తుంది. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. ఆల్ అనే బటన్ క్లిక్ చేసినట్టయితే ఎప్పటికప్పుడు మంచి పట్టు శారీస్ అనేది మన ఛానల్లో అప్డేట్ వస్తూనే ఉంటుంది. అలాగే అధిక బరువుతో బాధపడే వాళ్ళ కోసం.